బిగ్ బాస్ సీజన్ 7 స్టార్ట్ అయ్యి అప్పుడే వన్ వీక్ అయిపోతుంది. అయితే రెండో వీక్ కూడా మొదలైపోయింది. అయితే చాలామంది అభిమానులు అయితే బిగ్ బాస్ సీజన్ 7లో ఫస్ట్ వీక్ జోష్ లేదు, ఒక ఎనర్జీ లేదు. ఈ సీజన్ కంటెస్టెంట్ ఎంపిక విషయంలో తప్పు చేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇంతవరకు ఒక క్లారిటీ లేదు. ఈ షో చూసే ప్రేక్షకులు కూడా ఇది అసలు తెలుగు బిగ్ బాస్ ఏనా అంటున్నారు. దీంతో రేటింగ్ కూడా పడిపోయే అవకాశం ఉంది. కంటెస్టెంట్ మాట్లాడుకుంటూ ఉంటే కింద తెలుగులో సబ్ టైటిల్స్ వేసుకునే కిందికి స్థితికి బిగ్ బాస్ తెలుగు షో వచ్చేసింది. ఇక మొదటి వారం ఎలిమినేషన్ విషయానికి వస్తే తెలుగు మాట్లాడడం రాని కిరణ్ రాథోడ్ను టార్గెట్ చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపించేసింది. ఎలిమినేషన్పై నెటిజన్లు ఫైర్ అవుతూ వస్తున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఉండే అర్హత లేనప్పుడు ఎందుకు హౌస్లోకి తీసుకురావాలి, తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి మళ్ళీ ఎలిమినేషన్ చేశారు అంటూ ఉల్టా పల్టా అంటూ మీ ఇష్టం వచ్చినట్లు చేస్తే చూసే వాళ్ళకి ఎలా కనిపిస్తుంది అంటూ బిగ్ బాస్ షోపై అభిమానులందరూ కూడా ఫైర్ అవుతూ వస్తున్నారు.